సో గైస్ చూడండి, అరటి చెట్టు అయితే కాసింది, కానీ అరటికాయలు అయితే కాసినాయి చూడండి. ఏమైందంటే ఇవన్నీ ఎండిపోతున్నాయి, ఎందుకో తెలియలేదు. మీకు తెలిసి కామెంట్ ద్వారా తెలపండి మాకైతే, ఓకేనా? మాకైతే అర్థమైతే లేదు. ఇంత పెద్ద అరటి చెట్టు ఉంది గైస్, కానీ ఇది కాస్తే ఎండిపోతున్నాయి ఆకులు. కింది కూడా ఆతలేవు, కింది కూడా ఆతలేవు గాయస్. ఇంకా ఎందుకో కామెంట్ చేయండి, మీకు తెలిసి ఉంటాయి. అరటి చెట్టు దాదాపు అందరు అందరి ఇంట్లో ఉంటుంది కదా. ఇవి ఎండిపోతున్నాయి అయితే బాగా వాటర్ పట్టాలా మీకేంటో చెప్పుర్రి చెప్పుర్రి మీరు.
ఇది చూపిరా అరటి
ఇదైతే కాదు సరే,
అరటి పువ్వు అరటి పువ్వులు.
అరటి పువ్వు అరటి పువ్వులు వచ్చినాయి, మమ్మీ అయితే పట్టుకుంది. ఓకే, కానీ ఎందుకో ఎండిపోతున్నాయి. మీరు చెప్పుర్రి కామెంట్ చేసి, మాకు తెలియదు కదా, మేము ఫస్ట్ టైం పెట్టుకున్నాం. ఇట్లా కాసింది. మీరు ఎప్పుడు గాయస్ ఓ ఎట్లా ఎందుకు ఎండిపోతున్నాయి అని. మా ఇంట్లో ఇవన్నీ చెట్లు ఉన్నాయి గాయస్ చూడండి. మీరు చెప్తే మేమైతే దాన్ని సాల్వ్ చేస్తాం. అయితే చెప్పుర్రి కొంచెం ఎందుకు ఎండిపోతున్నాయని, వాటర్ వాటలా ఏంటి మీరు చెప్పుర్రి, ఓకేనా గాయస్? ఈ వీడియో కనుక మీరు నచ్చిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to Funny Boys nine six. Mummy bye చెప్తే బాయ్.